నిన్న బుర్రా మధుసూదన్ యాదవ్ గారు చేసిన వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మహిళలు ఊరికే పని పాట లేకుండా నెల్లూరు దాకా పోయేస్తున్నారు, వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చి పంపించండి అని చెప్పి ఈ వ్యాఖ్యలు చేయడం మీకు ఎంతవరకు సమంజసం అనిపించింది? అంటే మీకు మహిళలు చాలా చిన్న చూపుగా చూస్తున్నారు. మీరు చూపడంలో చిన్న చూపు చూపడంలో మాకేం ఆశ్చర్యం అనిపించట్లేదు. ఎందుకంటే మీ పార్టీ పునాదుల్లోనే మహిళల్ని ఎలా అణగదొక్కాలి, ఎలా వాళ్ళ మహిళా సాధికారతను, మహిళా స్వేచ్ఛను ఎలా అణగదొక్కాలనేది మీ పార్టీ పునాదుల్లోనే ఉంది. మీరు ఈ విధంగా మాట్లాడటంలో మాకేం ఆశ్చర్యం అనిపించలేదు. కానీ మీరు ఈ వ్యాఖ్యల్ని వెంటనే వెనక్కి తీసుకోండి. ఏ మహిళ కూడా ఏం పని పాట లేకుండా ఉచిత బస్సు పెట్టారు అని చెప్పేసి బస్సుల్లో ఎక్కి తిరగదు. ఒక కూరగాయల వ్యాపారి మేము మాట్లాడుతుంటే కూరగాయలు అమ్ముకోవడానికి పక్క గ్రామాలకి వెళ్తూ రోజుకి యాభై రూపాయలు మిగిల్చుకుంటూ నెలకి పదిహేను వందల రూపాయలు వాళ్ళ పిల్లల చదువులకి ఉపయోగించుకుంటున్నాను అని చెప్పి ఎంతో గర్వంగా చెప్పింది. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉచిత బస్సు వల్ల ఎంతోమంది గ్రామీణ విద్యార్థులు పట్టణాల్లోకి వచ్చి చదువుకోవడానికి ఈ ఉచిత బస్సును ఉపయోగించుకుంటున్నారు. అమ్మాయిలు చదువుకునే సంఖ్య పెరగడం మనం గమనించవచ్చు. అలానే వృద్ధులు హాస్పిటల్కి వెళ్ళడానికి ఈ బస్సు ఛార్జీలు కూడా వాళ్ళకి అదనం భారం కాకుండా ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళా సాధికారతకు పెద్దపీట వేసే పార్టీ. మనం గతంలో చూసుకుంటే ఆస్తి హక్కులో సమాన హక్కు కల్పించినప్పటి నుంచి, డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేయడం దగ్గర నుంచి ఈ ఉచిత బస్సు వరకు, అలానే ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చి దీపం పథకం దగ్గర నుంచి మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు మహిళా స్వేచ్ఛను అనగదొక్కాలనుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించుకోండి. ఏ మహిళ కూడా ఊరికే అసలు వెళ్ళదు, ఏ పని లేకుండా ఊరికే బస్సుల్లో ఎక్కి తిరగాలని ఎవ్వరూ అనుకోరు. అలానే మహిళలు కొంతమంది ఆత్మ ఆధ్యాత్మిక చింతన వల్ల కొన్ని ఆధ్యాత్మిక క్షేత్రాలకి ఉచిత బస్సుని ఉపయోగించుకొని వెళ్ళడం వల్ల అక్కడ చిన్న చిన్న చిరు వ్యాపారులకి ఎంతో లాభం చేకూరుతుందని చెప్తున్నారు. ఈ ఉచిత బస్సు వీళ్ళు ఆర్థికంగా బల బలం అవ్వాలి, మహిళా సాధికారత సాధ్యం అవ్వాలి, వీళ్ళు మిగిల్చుకునే ఈ డబ్బులతో వాళ్ళ పిల్లల చిన్న చిన్న ఖర్చులకు ఉపయోగించగలరు అని ఆలోచించి కూటమి ప్రభుత్వం ఇది పెట్టడం జరిగింది. దీనిపైన మీరు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం కాదు. మీరు పేద పేదవారిని కనీసం బస్సు కూడా ఎక్కించకుండా చేయాలనే అహంకారానికి, పేదరికం నిర్మూలించాలి అని కూటమి ప్రభుత్వం సంకల్పానికి జరుగుతున్న యుద్ధంలాగా దీన్ని భావించాల్సి వస్తుంది. మీరు దయచేసి మహిళలపై చేసిన ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని మహిళలకి క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.